డ్రైవర్ సోదరులారా మీ అందరికీ ఒక విజ్ఞప్తి. ఇలాగా మన రామచంద్రపురం సైడ్కి లోడ్ వేసుకొని వస్తే ఆ చోడవరం బొంకు రోడ్లో జాగ్రత్తగా ఉండండి. ఇలాగ ఆటోల మీద వస్తున్నారు నలుగురు ముగ్గురు కుర్రోళ్ళు, బ్లేడ్ బ్యాచ్లో ఉన్నారు. వాళ్ళు గంజా బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ అని కత్తిలిచ్చుకుని బెదిరిస్తున్నారు. నా దగ్గర ఈ రోజు పదిహేను వందలు తీసుకోవడం జరిగింది. ఆపేసి ఎవరో లేని రోడ్లో ఆపారు. ఆపేదో ఎందుకు ఆపారు కదా, నేను బ్రేక్ కొట్టాను, వచ్చేసి కలబడిపోయి పదిహేను వందలు తీసుకున్నారు. మనం రా- రామచంద్రపురం ఆర్టీసీకి వచ్చేసి మన రామచంద్రపురం బంక్ డ్రైవర్ ఫోన్ చేస్తే పాపం ఆయన వచ్చారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం. అప్పుడే నాతో ఐదో కంప్లైంట్ అంటే ఇది, అదే కుర్రోళ్ళ మీద ఇలాగే బళ్ళు ఆపి డబ్బులు తీసుకుంటున్నారు. ఇప్పుడు నాతో ఐదో కంప్లైంట్ అంటే అక్కడ హెడ్ కానిస్టేబుల్ గారు చెప్పారు. మేడం, ఒకవేళ ఎప్పుడైనా ఎవరైనా ఇలాగ మీకు లారీల దగ్గర అట్లా ఆటోలు గట్టా ఆపితే కనుక వన్ హండ్రెడ్ ఫోన్ చేయండి, సరిపోద్ది. మీరు గట్టా ఆపేసి జనాలు లేని కాడ గట్టా ఆపకండి, జనాలు వచ్చిన కాడికి వచ్చి ఆపండి, మాకు ఫోన్ చేయండి సరిపోద్ది. అది అప్పుడు ఐదోసారి జరిగింది ఇలాగ, వాళ్ళు దొరకట్లేదని చెప్పారు. ఈ మెసేజ్ జాగ్రత్తగా ఆలకిచ్చి ఎవరైనా ఈ రోడ్డుకి కానీ తిరిగితే కనుక జాగ్రత్తగా ఉండండి. ఆ బొంకు డ్రైవర్ గారు బొంకు డ్రైవర్ గారు కూడా మన గ్రూప్లో పెడుతున్నారు, రామచంద్రపురం బొంకు డ్రైవర్ గారు. ఆయన వచ్చి కేసు గట్రా రాయించాడు. జాగ్రత్తగా ఉండండి ఈ సైడ్కి వస్తే. ఇప్పుడు డబ్బులు పోనీ అని కాదు, అవసరమైతే వాళ్ళ ప్రాణాలు కూడా తీసేసేలా ఉన్నారు వాళ్ళు. గంజాయి బ్యాచ్లా కనపడుతున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి.